నా పేరు ఎం సుబ్బయ్య, తిరుపతి పార్లమెంట్ ST cell అధ్యక్షుడిని, రాష్ట్ర యానాది మహాకూటమి జాయింట్ సెక్రటరీని. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి మన యానాది జాతి సహోదరులకు, సోదరీమణులకు, ముఖ్య నాయకులకి, పెద్దలకి అందరికీ నా నమస్కారములు. ముఖ్యంగా ఈరోజు శ్రీ తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా ఈరోజు ఇక్కడ ఎస్టీ కుల వర్గీకరణ యానాదుల సంఘం నాయకులు రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకోవడం జరుగుతుంది. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు పెద్దలు, సీనియర్లు చాలామంది బ్రహ్మాండంగా మాట్లాడినారు, దాంట్లో తప్పే లేదు. కానీ నేను మొదటి నుంచి యానాది జాతి కోసమే పాటుపడతాను. నాకు కుల సంఘాలు అయితే తెలియవు మామూలుగా అయితే, నేను ఉన్నది చెప్పాలా, వాస్తవంగా అయితే నాకు యానాది జాతి కోసం అయితే తెలుసు, కానీ కులాల సంఘాలు ఉన్నాయనైతే నాకు తెలియదు. ఆ సంఘం ఎవరు అంటే ఒక చందమామల కోటయ్య గురించే తెలుసు ఆ రోజు నాకు. అది ఎట్లా తెలుసు అంటే, నాకు హాస్టల్లో సీటు కావాలంటే మీ కుల సంఘం నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకురమ్మంటే నేను ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఆ రోజు ఎంఆర్ఓ లేడు. లేకపోతే ఆ రోజు నేరుగా కుల సంఘం దగ్గర తీసుకుంటే చాలు అన్నారు. ఆ రోజు ఎవరంటే చందమామల కోటయ్య అన్నాడు. అది వేరే విషయం, చందమామల కోటయ్య ఆ రోజు నాకు ఇవ్వాలా, అది వేరే విషయం, అది చెప్పకూడదు, అవన్నీ అయిపోయినాయి. ఆ రోజు మొదలైంది నాలో సంఘం అంటే ఇదే అని. కానీ ఇప్పుడు యానాది సంఘం అంటే యానాది జాతి కోసం ఇప్పుడు అందరూ మాట్లాడినారు. ఏమని? కుల వర్గీకరణ, ఎంఆర్పిఎస్ మందా కృష్ణ గారు, ఆయన ఎవరి కోసం పోరాడినారు? ఎస్సీల కోసం కాదు, ఎస్సీలో ఒక తెగ మాదిగల కోసమే కష్టపడ్డాడు ఆయన. ఎందుకంటే మాల అనే దీంట్లో చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఎంఆర్ఓలు ఉన్నారు. వాళ్ళకే అన్ని రిజర్వేషన్లు పోతున్నాయి, వాళ్ళు చదువుకున్న వాళ్ళు. రెండోది ఆర్థికంగా ఉన్నోళ్ళు అనే ఒక ఉద్దేశంతో 36 సంవత్సరాలుగా 30 కేసులు పెట్టుకొని ఆయన జాతి మాదిగ కోసమే పోరాడినాడు. ఎస్సీల కోసం లేకపోతే మాల కోసం, ఆడ ఇంకా వర్గీకరణ ఉన్నాయి వాళ్ళ కోసం పోరాడాల. అలాగే ఈరోజు ఏమంటే మొన్న ఆదివాసుల దినోత్సవం రోజు మన యానాదులు అందరూ రావాలని ప్రకటిస్తే దాదాపుగా ఆ రోజు మొత్తం లంబాడీసు, సుగాలీలు వీళ్ళు ఎరుకులాస్ ఎక్కువ ఉన్నారే కానీ మన యానాది నుంచి ఒక్కరు రాలా. ఆ రోజు మొదలైంది ఈ వర్గీకరణ ఈరోజు మాట్లాడడం గురించి. ఎందుకంటే ఆ రోజు సేనన్నకు ఒకటి చెప్పా, అన్నా మన యానాదులు చాలా తక్కువ చూన్న వాళ్ళు. అంటే ఒక విషయంలో ఆ రోజు సరస్వతం గారు ఒక విషయం మాట్లాడినారు వర్గీకరణ గురించి. ఎక్కడ ఆదివాసుల దినోత్సవం స్టేజీ పైన వర్గీకరణ గురించి మాట్లాడితే అక్కడ నాయకుడు కొన్ని రచ్చకెళ్ళిపోయాడు. నువ్వు ఎట్ట మాట్లాడతావు ఇక్కడ, ఇక్కడ జరగాల్సింది వేరే అని. అంటే ఏమని, మనం వర్గీకరణ గురించి మాట్లాడకూడదు, మనకు పదవులు రాకూడదు, మనకు ఉద్యోగాలు రాకూడదు, వాళ్ళే వెళ్ళాల. అది అవుట్ ఆఫ్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళు రాని మనం ఉండి ముఖ్యంగా మనం చేసుకోవాల్సిందంటే మీరు సీనియర్లు ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కువ మాట్లాడను. నేనేం చెప్తాను అంటే ఈ పొద్దున రాజకీయంగా ఇప్పుడు నేను కాళహస్తి నాది, నేను రాజకీయంగా 28 సంవత్సరాలుగా ఉన్నా. మొన్న నా మీద కేసులు బ్రహ్మాండంగా పెట్టారు, జైల్లో ఉన్నా. ఎవరి కోసం పోరాను? జాతి కోసం. ఎందుకంటే శ్రీకాళహస్తి నియోజకవర్గంలో 6,000 కుటుంబాలు, 141 సెంటరు, 19,975 మంది యానాదులు ఉన్నారు కాళహస్తి నియోజకవర్గంలో. దానికోసం పోరాడి మాకు ఇల్లు లేవంటే ఒరే ఒరే ఈడేంద్రనైనా పైకి వెళ్ళిపోతాడని చెప్పేసి నన్ను జైల్లో పెట్టడం జరిగింది. అలాగే నెల్లూరులో కూడా పెంచలయ్య మీద కానీ, బాపట్ల వెంకటేశ్వర మీద, దీని మీద కానీ, వీళ్ళ మీద కూడా చాలా కేసులు పెట్టారు. ఆయన కారు కొట్టడం వాళ్ళ చాలా జరిగి ఉన్నాయి. కానీ ఇక్కడికి ఏమైపోతుందిరా అంటే నామినేటెడ్ పదవులకు వచ్చేటప్పుడు అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అదర్ పార్టీలు ఏమన్నా కావచ్చు, యానాదులకు ఎందుకు మొదటి ప్రిపరేషన్ ఇవ్వకూడదు? మనం అడుక్కోవాలనా? ఎందుకు ఇవ్వకూడదు? నామినేటెడ్ పదవులు యానాదులకి ఎందుకు ఇవ్వకూడదు? ఈ పొద్దు మైదాన పార్టీ, మైదాన ప్రాంతంలో యానాదులు ఎక్కువ ఉన్నారు. యానాదులు మైదాన పార్టీలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు ఎందుకు యానాదులకు అధ్యక్షుడిగా ఇవ్వకూడదు? దానికోసం పోరాడాలి. మన యానాదుడు వాడు ఉంటే ఒరే మన యానాది జాతిని కాపాడుకోవాలి అనేది ఉంటుంది. ఒక ఎస్టీ కమిషన్ ఏం గుండా నాయకే వలన, లేదా శంకర్ నాయకే వలన, లేకపోతే ఇంకేమన్నా మనోహర్ నాయక్ వలన, ఎవరికి ఇవ్వాలి? ఒక యానాదుడికి ఎస్టీ కమిషన్ ఇవ్వండి. చదువుకోలేదా? డిగ్రీలు లేవా యానాదులకి? లేదా యానాదులు ఏమైనా కమిషనర్కి చైర్మన్గా పనికిరారా? ఇంతవరకు యానాదులలో ఎస్టీ కమిషన్ చేసిన వాళ్ళు ఉన్నారా? మళ్ళీ ఎందుకు లేదు? మళ్ళీ ఈ సంఘాలు ఏమైనాయి? పెద్ద మనుషులు ఏమైనారు? పోరాడే శక్తులు ఏమైనాయి? అదే నా బాధ. లేకపోతే మెంబర్గా ఇవ్వండి. మెంబర్గా ఏమైనా ఉన్నారా? మొన్న ఎవరు వచ్చింది ఎస్టీ కమిషన్ నెంబర్ ఎవరు?
శంకర్ నాయక్. మరి యానాదులకు ఎందుకు ఇవ్వకూడదు ఆ రోజు? ఆ రోజు ఎస్టీలో వైసీపీలో ఉన్న ఆయనకి ఎందుకు ఇవ్వకూడదు? పెంచలన్నకి ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు టీడీపీ మాకెందుకు ఇవ్వకూడదు? మన యానాదులమే కదా. ఏమి మనం ఏం పాపం చేసామా, లేకపోతే తప్పు చేసామా, లేకపోతే మనం పనికి రావాలమా, లేకపోతే మనం చదువుకున్న వాళ్ళు లేరా, లేకపోతే మనలో ఎవరన్నా చచ్చిన వాళ్ళు ఉన్నామా, లేదా పోరాటానికి పనికిరామా? ఇవి మాట్లాడాలి కదా. పోయిన సంవత్సరము తిరుమల తిరుపతి దేవస్థానానికి రెడ్డికి ఇచ్చారు, అంతమంది నాయుడికి ఇచ్చారు, అంతమంది బీసీకి ఇచ్చారు. ఇప్పుడు మా ఎస్టీకి యానాదికి ఇవ్వండి. ఇప్పుడు ఇంతవరకు నేను చిన్నప్పటి నుంచి పోతానా, చిన్నప్పటి నుంచి 28 సంవత్సరాల పార్టీలో ఉండా, ఇంతవరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో మన యానాదులకు ఒక్క బోర్డు మెంబర్ అయినా కళాశాలలో మొన్న ఇచ్చారు, అంతకుముందు ఇచ్చారు మా గోపాలకృష్ణ. తిరుమల ఇంతవరకు చూడాలి, ఏ మన పనికిరామా, కాణిపాకంలో పనికిరామా, శ్రీశైలంలో పనికిరామా? ఇవన్నీ మాట్లాడాలి మనం. అంటే మనకు రిజర్వేషన్ లేదా? మైదాన పార్టీ ఇప్పుడు ఏడు ఎమ్మెల్యేలు ఏజెన్సీ ప్రాంతం వాళ్ళకి ఇచ్చారు, మళ్ళీ ఒక రెండు ఎందుకు ఇవ్వకూడదు? మన మైదాన దీనికి ఇచ్చారా? కొన్ని ఎమ్మెల్సీ అన్న ఇచ్చారా? ఎందుకు పోరాడకూడదు మనం ఇవన్నీ? ఇప్పుడు ఆయన ఎందుకు పోరాడినాడు? మందా కృష్ణ గారు ఎందుకు పోరాడినాడు? వీటి కోసమే. అందుకనే ఈ సమావేశం, దీన్ని అర్థం చేసుకోవాలి మనం. వచ్చి ఎవరో నక్కలోళ్ళు లేకపోతే ఎరుకులోళ్ళు లేకపోతే లంబాడీసో నాయక్ వద్దు, మనకు అవసరం లే. మనకు కావాల్సింది యానాదులు. మన పిల్లలు బాగుపడాలి, మన పిల్లల్లో ఉద్యోగం తెప్పించాలి. నేను 10th వరకు చదివా, IT చేశా, అంతే. ఇప్పుడు నా కొడుకు బీటెక్, నా కూతురు లా. ఎందుకు ఇదే విధంగా అందరూ ఎందుకు చదివించకూడదు? లేదు ఒక సంస్థ పెట్టండి. ఇప్పుడు ఉద్యోగస్తులు ఉన్నారు, మళ్ళీ ఏదైనా కొంత గొప్పగా ఉండేవాళ్ళు ఉన్నారు, దానికి ఒక సంఘం పెట్టండి. ఇప్పుడు మొన్న నా చెంచర్ల రామ్ ప్రసాద్ అన్న ఒక అమ్మాయికి ఈ విధంగా అలాంటివి ఇంకా చేయండి. మన యానాది జాతిని ఎందుకు మెరుగుపరచకూడదు? ఆ వర్గీకరణ కోసమే ఈరోజు పోరాటం. ఎస్టీ వర్గీకరణ కోసము మనం పోరాడాలనుకుంటే మన యానాదులు రిజర్వేషన్ కోసము పోరాడాలి. మన యానాదులు బాగుపడాలి. ఏ రంగంలోనూ ఉండొచ్చు. ఇప్పుడు పులి చెంచయ్య ఉన్నాడు, ఆ రోజు మేము 30 మంది పోయినాం. ఎంతమంది పోయినా? 35 మంది పోయినాం. ఎందుకు పోయినాం? పులి చెంచయ్య కోసం కాదు పోయింది. మన యానాదుల అతను పీఓగా ఉంటే మన యానాదులకి బ్రహ్మాండమైన హాస్టల్లో వసతులు కల్పిస్తాయి, బ్రహ్మాండమైన సీట్లు వస్తాయి, పిల్లకాయలు మెరుగైన చదువులు వస్తాయి. అందుకోసమే చెంచయ్య ఎవరో, ఆయన చెంచయ్య కోసం కదా మనం పోయింది.
చెంచయ్యకు ఉన్న పదవి యానాదులు, యానాది అనే ఒక దీనివల్ల మనం పోయాం. అంటే యానాదులు మనం ఉండాలా. యానాదోడు అనేది ఒక ఆఫీసర్గా ఉంటే, యానాది అనేవాడు ఒక రాజకీయంలో ఉంటే, యానాది అనేవాడు ఒక గెజిటెడ్గా ఉంటే, యానాదోడు ఒక ఎంపీ గాను, ఒక ఎమ్మెల్యే గాను, ఒక మినిస్టర్ గాను, ఒక యానాదోడు ఉంటే మన బ్రతుకులు ఈ విధంగా ఉండవు, బ్రహ్మాండంగా బాగుంటాయి. దానికోసం ఈ వర్గీకరణ, దానికోసమే విభజన, దానికోసమే మన యానాదులు ఉండాలి, మన కోసం మనం పోరాడాలి, మన కోసం మనం నిలబడాలి, మన యానాది జాతి నశించిపోకుండా ఉండాలి. నశించిపోతాంది, నశించిపోవడం లేదా? ఇంతమంది ఉన్నాం అనుకుంటున్నాం, అన్న చెప్పాడు, అన్న చెప్పాడు, ఇంకొక అన్న చెప్పాడు, సీనియర్ నాయకులు ఉన్నారు, సీనియర్ మోస్ట్ నాయకులు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు. మేడం పీఓగా చేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా యానాది బతుకులు ఏమైనా మారున్నాయా? మనకేమైనా రిజర్వేషన్ ఇచ్చారా? అబ్బా, కాలాసులో సుబ్బయ్య పాడుకున్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఎవరైనా ఎంకరేజ్మెంట్ ఉందా? అది ఎందుకని అంటే ముఖ్యంగా యానాది ఎస్టీ కుల వర్గీకరణ, యానాది రౌండ్ టేబుల్ సమావేశం అంటే మన యానాదుల కోసం మనం పోరాడాలా. అన్నోళ్ళు చెప్పినట్టు, బాబా వెంకటేశ్వర అన్న చెప్పినట్టు, వెంకటరమణ అన్న చెప్పినట్టు, పెంచలన్న చెప్పినట్టు, సేనన్న చెప్పినట్టు, సరస్వతి మేడం చెప్పినట్టు, ఇంకో మేడం వసంత మేడం చెప్పినట్టు, అన్నోళ్ళు చెప్పినట్టు, కుడుములన్న రామచంద్ర వీళ్ళందరూ సజెషన్ ఇచ్చారు. దీని ప్రకారము మన యానాదుల్లో మంచి వ్యక్తుల్ని ఒక 10 మంది చాలు, ఎంతమంది వెళ్ళా 10 మందిని పోరాట యోధులుగా పెట్టుకొని వాళ్ళ వెనక మనము బాటలు వేసుకుంటే బ్రహ్మాండంగా మనము వర్గీకరణ చేసుకొని మన యానాదుల కోసం మనం సాధించుకునే ఫలితాలు ఎన్నో ఉన్నాయి. పెద్దలకు తెలుసు, ఇంకా అంతకన్నా నాకు తెలియదు.